అండి. దేవి నామానికి మహిమ కలుగునుగాక. పెంతెకోస్తు అనుభవము ప్రతిదినం ప్రార్థనలు ఉండండి, జ్ఞానంతో ఉండండి, వివేచించండి. నీ దగ్గరకు వచ్చింది ప్రార్థన పూర్వకంగా గమనించి నువ్వు గ్రహించి నువ్వు వదులుకోవాలి తప్ప గ్రహించకుండా ఏది చేయకుండా అవకాశమైన ఉద్యోగమైన వివాహమైన ఏదైనా నువ్వు ప్రార్థించకుండా గ్రహించకుండా నువ్వు జ్ఞానముతో నడుచుకోకుండా వదిలేస్తే దేవుడికై దేవుడు ఏం చేయలేడు. అందుకే దేవుడు శక్తిహీనుడు కాదు కానీ శక్తి కలిగిన దేవుడు. హల్లెలూయా. శిష్యులు నిలిచి ఉన్నారు ప్రార్థనలో, శిష్యులు నిలిచి ఉన్నారు, కూడి ఉన్నారు జ్ఞానముతో. అందుకే అందరూ కూడి ఉన్నారట. వారి జ్ఞానం ఎటువంటి జ్ఞానమో తెలుసా? ఏకీభవించే జ్ఞానం. ప్రార్థనలో ఏకీభవించారు, తలంపుల్లో ఏకీభవించారు, చేతల్లో ఏకీభవించారు.